హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న R. K. BAG HOUSE అయితే వచ్చేసాము. మన విజయవాడలో వీళ్ళు కొత్తగా షాప్ అయితే ఓపెన్ చేశారు. ఇది సెకండ్ బ్రాంచ్. ఫస్ట్ బ్రాంచ్ వచ్చేసరికి బీసెంట్ రోడ్లో లొకేట్ అయి ఉంది. అండ్ ఈ షాప్ డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను. ప్రజెంట్ ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయి. నైంటీ నైన్ రూపీస్ నుంచి మనకి bags అయితే స్టార్ట్ అవుతున్నాయి. సో ఈ ఆఫర్స్ అన్నీ కూడా మీ అందరితో షేర్ చేస్తాను. R K bag house near Poranki, Vijayawada, Chaitanya techno school పక్కన. సో మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కగా త్రీ పీస్ సెట్ అని, two piece set, single piece and brands కూడా మెయింటైన్ చేస్తున్నారు. Present sixty percent offers, fifty, twenty percent ఇట్లా అనమాట మనకి ఆఫర్స్ అన్నీ రన్ అవుతున్నాయి. అస్సలు మిస్ అవ్వద్దు, ఎండింగ్ వరకు చూడండి. లేడీస్కి సంబంధించిన హ్యాండ్ bags అన్నీ ఉన్నాయి. కాలేజ్ bags అయితే ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ అనమాట. మంచి మంచి ఆఫర్స్. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే తప్పకుండా షోరూమ్ని విజిట్ చేయండి. అండ్ రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నా పేరు విజయ్, R. K. bags నుంచి అండి. మాదేంటంటే బీసీ రోడ్లో టూ బ్రాంచెస్ ఉన్నాయి. ఇక కొత్తగా లాంచ్ చేశారండి. యాన్యువల్ సేల్గా వన్ ఇయర్ పెట్టిన సందర్భంగా వన్ ఇయర్ సేల్ పెట్టారు. మీకు ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ ఆఫర్ అండి.
ఓకే,
ఎన్ని ఐటమ్స్కైనా American Tourist, V I P, sky bag ఎన్నింటి సిక్స్టీ పర్సెంట్ ఆఫర్ వస్తుంది మీకు.
sixty percent.
ఇది చూడండి, మీకు మామూలుగా అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫరు.
Okay ఓకే,
మీకు ఏంటంటే ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ ఆఫర్ వస్తుంది మీకు. మీకు ఏంటంటే త్రీ సైజెస్ వస్తాయి మీకు. ఇదేమో క్యాబిన్ సైజ్ అంటారండి, ఇది medium, ఇది లార్జ్, ఇదంటే చెకింగ్ Size వస్తుంది మీకు.
cabin size, ఇది large. ఓకే,
ఇంటర్నేషనల్ లెవెల్కి మీకు సైజ్ వస్తుంది. ఇది అన్బ్రేకబుల్ వస్తుంది మీకు. మీకు పైన చేసినా కూడా ఏమవుతుంది మీకు.
అన్బ్రేకబుల్. ఓకే,
మీకు ఏంటంటే ఎయిట్ వీల్స్ అని వస్తాయి.
ఎయిట్ వీల్స్,
మామూలుగా అయితే సింగిల్ వీల్ వస్తాయి, ఇది డబుల్ వీల్ అన్నమాట మీకు.
డబల్ వీల్ వస్తుంది. ఓకే, ఎంత ఉంటుంది అసలు అప్రాక్స్ ప్రైస్ అనేది?
ఎటు కానీ మీకు ఆఫర్ పోనీ మీకు ఫైవ్ థౌజండ్లో వస్తాయి మేడం. మీకు ఇది five thousand అవును.
ఆఫర్ పోను five thousand approx price. Okay,
మీకు దీంట్లోనే నెంబర్ ఆఫ్ మోడల్స్ వస్తాయి మీకు. దీనిలోనే కానీ ఎన్ని Models వస్తాయి.
number of.
ఇది ఏంటంటే సాఫ్ట్ మెటీరియల్స్ వస్తాయి మీకు.
ఓకే,
ఇది ఏంటంటే హార్డ్ మెటీరియల్ అంటారు.
క్లాత్ అదే.
ఇది క్లాత్ వస్తుంది మీకు. ఏంటంటే దీనికి పాకెట్స్ అవి వస్తాయి. చిన్న చిన్న ఐటమ్స్ ఏమైనా పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు మరి దీనికి.
ఓకే,
దీనికి ఏంటంటే ప్లెయిన్ ఏం ఉండదు అన్నమాట మీకు. దీనిలోనే మోడల్స్ వస్తాయి ఇలాగా.
కెపాసిటీ ఎంత అండి ఇవి?
ఇదే సేమ్ అదే సైజ్ వస్తుంది. twenty Three kgs నుంచి ఫార్టీ కేజీస్ దాకా పెట్టుకోవచ్చు.
Same size. ఓకే, నెక్స్ట్ అండి. ఇవన్నీ అమెరికన్ టూరిస్టేనా?
అమెరికన్ టూరిస్ట్ వాళ్ళు సబ్ బ్రాండ్ కెమిలిండ్ అని వస్తుంది. ఇది
ఓకే
కెమిలిండ్ కూడా అమెరికన్ టూరిస్ట్ వాళ్ళది అన్నమాట. ఇది దానిలో కూడా మోడల్స్ వస్తాయి ఇలాగా. సాఫ్ట్ మెటీరియల్ పోతే హార్డ్ మెటీరియల్స్ వస్తాయి, రెండు వస్తాయి మీకు.
ఓకే,
ఇది విఐపి మాట.
V I P
VIP కూడా మోడల్స్ వస్తాయి దీంట్లో కూడా మీకు. ఈ సాఫ్ట్ మెటీరియల్స్ ఇది కూడా ఎయిట్ వీల్స్ వస్తాయి.
ఎయిట్ వీల్స్.
ఇది టీఎస్ లాక్ ఇంటర్నేషనల్ లాక్ అని వస్తుంది మీకు. ఫైవ్ ఇయర్స్ ఇంటర్నేషనల్ వారంటీ వస్తుంది విఐపి కూడా.
ఓకే,
దీనిలోనే హార్డ్ మెటీరియల్ వస్తుంది.
ఇవి కూడా సేమ్ మనకి.
చెకింగ్ సైజ్ అంటారు ఇది కూడా లార్జ్.
ఓకే,
దీనిలో మోడల్స్ కూడా వస్తాయి మీకు ఇలా.
ఆఫర్స్ ఎలా వస్తుందండి ఇవి?
ఇది ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ ఆఫర్ వస్తాయండి.
సిక్స్టీ పర్సెంట్ ఇవి కూడా. ఓకే
మామూలుగా అయితే fifty percent, sixty percent offer వస్తాయి.
ఓకే,
ఈ స్కై బ్యాగ్స్ వస్తాయి మేడం.
స్కై బ్యాగ్స్.
విఐపి వాళ్ళది స్కై బ్యాగ్స్.
ఓకే,
ఏంటంటే ఫ్యాన్సీగా వస్తాయి మీకు. లేడీస్ ఐటమ్స్కి బాగుంటాయి మీకు ఫ్యాన్సీగా.
అవును, బాగా లైక్ చేస్తాం మేము.
ఇది కూడా ఎయిట్ వీల్స్ వస్తుంది మీకు.
ఓకే, ఎయిట్ వీల్స్
ఇది కూడా ఫైవ్ ఇయర్స్ ఇంటర్నేషనల్ వారంటీ వస్తుంది మీకు. ఇది కూడా మోడల్స్ వస్తుంది మీకు.
మోడల్స్. ఓకే, ఇంకా వీటిల్లో సైజెస్ కూడా ఉంటాయి కండి?
స్మాల్, మీడియం, లార్జ్ ఇలా మూడు సైజులు వస్తాయి.
Small, medium, large. Okay,
ఇదేమో బిగ్ బాక్స్లో అట్లా వస్తాయి చూసారుగా మీకు, అలాగా చూసి ఉంటారు.
బిగ్ బాస్లో ఎక్కువగా కంటెస్టెంట్స్ తీసుకెళ్తారండి, మోస్ట్ ట్రెండింగ్ అసలు ఇదైతే.
ఫ్యాన్సీగా ఉంటుంది. ఇది కూడా
చూద్దామండి ఒకసారి ఓపెన్ చేసి కూడా. స్మాల్ సైజా బిగ్ సైజా అండి ఇది?
ఇది మీడియం సైజ్ వస్తుంది మేడం.
Medium size.
మీకు ఫీచర్స్ కూడా చూపిస్తుంది దీనికి. ఇది ఇది ఎయిట్ వీల్స్ వస్తాయి.
ఓకే,
లోన్ కూడా పాకెట్స్ వస్తాయి. ఇన్నర్ వన్ పాకెట్ వస్తాయి ఇక్కడ.
వన్ పాకెట్.
ఇటు కూడా ఐటమ్స్ పెట్టుకోవచ్చు, టూ సైడ్స్ పెట్టుకోవచ్చు మీకు. ఇది మీకు ఏంటంటే యాంటీ ఫిప్ జిప్స్ అని డబుల్ జిప్స్ వస్తాయి మీకు.
Super అసలు. డబల్ జిప్స్,
మామూలుగా అయితే సింగిల్ జిప్ వస్తాయి, ఇది డబుల్ జిప్ వస్తుంది.
double zip.
మీకు సపరేట్గా పోచ్ ఒకటి వస్తుంది ట్రావెలింగ్ వెళ్ళేటప్పుడు.
ఓకే
మీకు షూ కానీ చెప్పుస్ కానీ పెట్టుకోవాలన్నా కవర్ కూడా వస్తుంది దీనికి.
okay, wow, shoe bag.
ఈ షూ కవర్స్ వస్తాయి అన్నమాట.
Okay, separate వచ్చింది. ఎంత పడుతుందండి అసలు ఇది?
ఇది ఆఫర్ పోను మీకు ఫోర్ థౌజండ్లో వస్తాయి madam.
Four thousand, medium size.
Medium size వస్తుంది.
ఓకే, ఇంకా వీటిల్లో లార్జ్ కూడా ఉన్నాయా?
లార్జ్ కూడా వస్తాయి, లార్జ్ సైజ్ వస్తుంది.
ఓకే, మోడల్స్ ఇవన్నీ చక్కగా బాగుంది,
మోడల్స్ వస్తాయి. ఇలా మోడల్స్ అన్నీ వస్తాయి మీకు. దీనిలో సాఫ్ట్ మెటీరియల్ కూడా వస్తుంది.
సాఫ్ట్ కూడా.
ఇది కూడా ఎయిట్ వీల్స్ వస్తాయి మేడం.
ఓకే,
మీకు ఏంటంటే క్లాత్ కూడా ఒకటే హ్యాండిల్ వస్తుంది మీకు. సపరేట్ హ్యాండిల్ కాకుండా ఒకటే క్లాత్, ఇంకా పోయే ఉండదు హ్యాండిల్స్ కూడా మీకు.
ఒకటే సింగిల్ cloth. ఓకే,
ఇది కూడా మీకు లోన్ కూడా ఇలా వస్తుంది.
wow
ఈ ఇన్నర్ పాకెట్ వస్తుంది మీకు. ఇది లిక్విడ్ ఐటమ్స్ ఏమైనా పెట్టుకోవాలన్నా కూడా మీకు లోన ఇది అవ్వకుండా ఉంటాయి అన్నమాట.
wow, బాగుందండి ఆప్షన్. ఇది కూడా సిక్స్టీ పర్సెంట్ అండి.
సిక్స్టీ పర్సెంట్ ఆఫర్ వస్తుంది. ఇది అర్షగడ్ వస్తుంది, విఐపి వాడిది.
ఓకే, Aristocrat.
ఇది కూడా ఇది కూడా ఫైవ్ ఇయర్స్ వారంటీ వస్తుంది మీకు.
Okay, five years.
మీకు ఇది కాంబో ఆఫర్లో ఉన్నాయి మేడం. మామూలుగా అయితే మీకు ఎయిట్ థౌజండ్, మీకు ఫెస్టివల్ ఆఫర్లో మీకు ఫైవ్ త్రిబుల్ నైన్కి వస్తాయి, three piece set.
Three piece set five triple nine.
అవును, ఫైవ్ ఇయర్స్ వారంటీ వస్తుంది.
ఓకే,
ఇది కూడా ఇక మూడు సైజులు వస్తాయి, స్మాల్, మీడియం, లార్జ్. మూడు మీ
ఇది ఆఫర్ కాబట్టి మూడు తీసుకోవాలా, సింగిల్ అయినా తీసుకోవచ్చా?
మూడు తీసుకోవాలి మేడం.
త్రీ సెట్ తీసుకోవాల్సిందే. ఓకే
మీకు సింగిల్ ఆఫర్ కూడా ఉన్నాయి, చూపిస్తాయి కూడా.
ఓకే
మీకు ఏంటంటే కాంబో ఆఫర్ ఫైవ్ త్రిబుల్ నైన్కి వస్తాయి.
ఓకే. వీటిల్లోనే మనకి కలర్ ఆప్షన్ కూడా ఉంది.
ఈ కలర్ కూడా వస్తుంది,
కలర్ బాగుందండి, చాలా క్లాస్ కలర్.
కలర్స్ వస్తాయి మేడం.
వావ్, కలర్ అసలు సూపర్ అండి, బాగున్నాయి. ఇంక ఇవే కాదండి, చాలా ఉన్నాయి వీళ్ళ దగ్గర.
చాలా
ఒకసారి షాప్కి తప్పకుండా విజిట్ చేయండి, షోరూమ్కి. నెక్స్ట్ టైం చూద్దాం.
కాలేజీ బ్యాగ్ అండి, flat sixty percent offer.
Sixty percent.
అవును
Okay, sky bags అందులోను.
అవును మేడం. మీకు దీంట్లో మోడల్ చూపిస్తా చూడండి. ఇది థర్టీ ఫైవ్ లీటర్స్ అంటారండి, capacity thirty five litres.
Okay, capacity
Size కూడా బిగ్ సైజ్ వస్తుంది.
big size
మీకు ఎంఆర్పి వచ్చి టూ థౌజండ్ అండి, forty sixty percent offer వస్తుంది.
sixty percent,
మీకు ఆఫర్ పోను ఎయిట్ హండ్రెడ్కి వస్తుంది.
eight hundred.
అవును madam, one year warranty వస్తుంది మీకు.
Okay, with one year warranty మళ్ళీ.
వన్ ఇయర్ వారంటీ వస్తుంది మీకు. అది కూడా మూడు రోజుల ఆఫర్ మాకు.
ఓకే, మంచి ఆఫర్ అండి. బ్రాండ్ ప్రైస్ తక్కువ, విత్ వన్ ఇయర్ వారంటీ అండి.
దీనిలో బిగ్ సైజ్ వస్తుంది. ఇది
స్టూడెంట్స్ రండి ఖచ్చితంగా. ఓకే, వీటిలో Big size.
ఇది బిగ్ సైజ్. ఇది ఏంటంటే రెయిన్ కవర్ వస్తుంది మేడం.
ఓకే,
మీకు ఏంటంటే వర్షానికి పడినా కూడా రెయిన్కి కవర్ వస్తుంది, మొత్తం కవర్ అయ్యిద్ది మీకు.
కవర్ అవుతుంది. ఓకే, సూపర్ అసలు ఆప్షను.
ఒక చుక్క కూడా లోనికి వెళ్తుంది వాటర్, పక్కా వాటర్ ప్రూఫ్. మీకు బుక్స్ తడిస్తాయని కూడా ఏమి ఉండదు మీకు. ఇది సిక్స్టీ పర్సెంట్ ఆఫర్ వస్తుంది మేడం.
Sixty percent. Okay,
మీకు ఇది అర్షకట్ వస్తుంది దీంట్లోనే.
ఇవి కూడా అంతేనండి, సిక్స్టీ పర్సెంట్.
ఇది flat sixty percent offer వస్తుంది మీకు. ఇది ఆఫర్స్ ఇది ఏంటంటే మీకు చూపిస్తా చూడండి.
ఓకే
ఇది ఈ యూఎస్ఏ కేబుల్ అని వస్తుంది మీకు.
ఓకే, అంటే బ్యాగ్లోనే ప్రొవైడ్ చేస్తున్నారు.
మీకు పవర్ బ్యాంక్ అది చేసుకోవచ్చు. అంటే పవర్ బ్యాంక్ విడిగా పట్టుకోకుండా దీనిలోనే వస్తుంది యూఎస్ఏ కేబుల్ అని.
అవును. ఓకే, అటాచ్డ్.
మీకు మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, మీకు ల్యాప్టాప్ కూడా పెట్టుకోవచ్చు దీంట్లోనే.
బాగుంది ఆప్షన్.
దీనికి రెయిన్ కవర్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా సీక్రెట్ పాకెట్ వస్తుంది ఇన్సైడ్.
ఓకే, ఎంత పడుతుంది అసలు ఇది?
ఇది మామూలుగా ఎంఆర్పి వచ్చి త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండి, సిక్స్టీ పర్సెంట్ ఆఫర్ వస్తుంది.
Sixty percent,
eleven హండ్రెడ్కి వస్తుంది మీకు.
one year warranty.
One year warranty వస్తాయి అన్నీ.
ఓకే,
దీనిలో మోడల్స్ వస్తాయి మీకు.
మోడల్స్ ఓకే, నెక్స్ట్ ఏం చూద్దాం?
ఇది ఒక మోడల్ వస్తాయి, ఇది ఒక మోడల్ వస్తాయి.
bags. ఓకే, చాలా ఉన్నాయండి అసలు కాలేజ్ bags కూడా మంచి మంచి ఆఫర్స్ అండి.
మీకు లేడీస్కి ఏంటంటే మంచి ఆఫర్లు వస్తాయి madam.
Hand bags.
Hand bags, caps hand bags అండి.
ఓకే,
విఐపి ఒకటి ఇది కూడా మీకు వచ్చి ఎంఆర్పి మీకు ఏదైనా సరే మీకు two thousand five hundred above నుంచి ఫైవ్ థౌజండ్ దాకా ఉంటాయి ఎంఆర్పీలు. మీకు ఏదైనా సరే సిక్స్ డబల్ నైన్కి వస్తాయి.
six ninety nine only ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలండి.
Six ninety nine.
ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ అయినా ఇవ్వచ్చండి. బ్రాండ్ మళ్ళీ అందులోను
మీకు దీనిలో మోడల్స్ వస్తాయి చూసుకోండి.
మోడల్స్.
మంచి ఆఫర్ వస్తుంది మీకు. మీకు ఎక్కడ రాదు మీకు ఆఫర్ ఇది.
అవును,
బిగ్ సైజ్ కూడా వస్తాయి హ్యాండ్ bags,
ఓకే,
ఫ్యాన్సీగా ఉంటాయి. ఇప్పుడు యూత్ కూడా ఎక్కువ యూజ్ చేస్తున్నారు అన్నమాట. ఇది సింగిల్ పాకెట్ వస్తుంది మీకు, లోన డబుల్ పాకెట్ వస్తాయి.
అవును,
ఫ్యాన్సీగా ఉంటాయి మీకు ఇవన్నీ.
ఓకే.
దీనిలో మోడల్స్ వస్తాయి ఇలాగా మీకు.
ఇవన్నీ మోడల్స్ అండి హ్యాండ్ బ్యాగ్స్లో.
మీకు దీనిలోనే వైట్ కలర్ వస్తుంది మేడం.
వైట్
మీకు వైట్ ఏంటంటే మీకు ఎక్కడ రాదు మీకు,
వెరీ నైస్ అండి, సూపర్ ఉంది అసలు బ్యాగ్.
ఏమో క్లాస్గా ఉంటుంది మీకు.
ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా ఇవ్వచ్చండి. ఇది ఎంత పడుతుంది ప్రైస్?
ఇది కూడా అంతే మేడం, సిక్స్ డబల్ నైన్కి వస్తుంది.
Six ninety nine. Okay
big size వస్తుంది మీకు. లోన్ కూడా డబుల్ పాకెట్ వస్తుంది మీకు.
ఓకే,
ఏంటంటే క్లాస్గా ఉంటుంది, అసలు ఎలా ఉండాలంటే అలా ఉంటుంది, బాగుంటుంది మీకు.
ఓన్లీ సిక్స్ నైంటీ నైన్ అండి. ఆన్లైన్ ఉందా అండి మనకి courier ఫెసిలిటీ?
online ఉంటుంది, ఉంటుంది మేడం. మీకు ఎంఆర్పి వచ్చి five thousand five seven double nine వస్తుంది.
Five thousand seven hundred ninety nine rupees అండి వాల్యుబుల్ ఇది. ఇప్పుడు వచ్చేసరికి ఆఫర్ ప్రైస్ కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇక వీటిల్లో కలర్స్ అయితే ముందే చూసాం కదండి. ఇది స్పెషల్లీ వైట్ లవర్స్ అండి, ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా ఇవ్వచ్చు
ఈ నార్మల్ హ్యాండ్ బ్యాగ్స్ వస్తాయి మేడం.
నార్మల్గా.
ఆఫీస్ పర్పస్ వాళ్ళకి, బిజినెస్ టీచర్స్ వాళ్ళకి వాడుకోవడానికి
ఓకే, చక్కగా ఫ్రంట్ కూడా మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది, ఇది బాగుంది, నైస్, వెరీ క్లాస్ అండి అసలు ఇదైతే ఐటమ్.
వాళ్ళకి ఏంటంటే బాగుంటుంది. స్మాల్ సైజ్ వస్తాయి. ఇవన్నీ లాంగ్ బెల్ట్ కూడా వస్తుంది మీకు.
ఓకే,
దీనిలో మోడల్స్ వస్తాయి మేడం.
మోడల్స్. ఓకే,
ఇవన్నీ మోడల్స్ వస్తాయి మీకు హ్యాండ్ బ్యాగ్స్.
చాలా క్లాస్ కలర్స్ అండి హ్యాండ్ బ్యాగ్స్ అయితే, సూపర్ అసలు కలెక్షన్. నెక్స్ట్ ఏం చూద్దామండి.
ఇది డఫుల్ బ్యాగ్స్ అండి.
ఓకే
ఇది మంచి ఆఫర్లు వస్తాయి మీకు. ఎంఆర్పి వచ్చి three thousand seven hundred ninety rupees అండి.
ఓకే, eight ninety Nine, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి ఓన్లీ.
మీకు ఎయిట్ డబల్ నైన్కి వస్తాయి, eighty nine nine nine. ఇది వీల్స్ స్టిక్ వస్తుంది, హ్యాంగింగ్ కూడా వస్తుంది మీకు.
ఓకే
ఇది కూడా ఫైవ్ ఇయర్స్ వారంటీ వస్తుంది మేడం. వీల్స్ కూడా బిగ్స్ వీల్స్ వస్తాయి.
ఓకే, బాగుంది.
ఇది బ్యాండ్ మీకు.
ఇది కూడా branded.
దీనిలోనే విఐపి వస్తుంది మీకు. ఇది కూడా ఫ్యాన్సీగా ఉంటుంది, బాగుంటుంది.
ఓకే,
ఇది వీల్స్ వస్తుంది దీనికి కూడా మీకు. ఇది ఆఫర్ పోనీ మీకు లెవెన్ హండ్రెడ్కి వస్తుంది మీకు.
eleven hundred. Okay, super అసలు
దీనిలోనే మోడల్స్ వస్తాయి మేడం మీకు దీంట్లోనే.
మోడల్స్ ఇవన్నీ.
అవునా,
ఓకే,
మీకు షాప్ యానివర్స్గా మీకు ఇది వస్తుంది madam. Luggage bag
anniversary offer, shop anniversary offer అయితే ఏమి ఇస్తున్నారు?
ninety nine rupees madam.
Ninety nine rupees.
Luggage bag super అండి, అసలు చాలా బాగుంది.
Only ninety nine rupees madam. సైజ్ కూడా బిగ్ సైజ్ వస్తుంది చూడండి. లోన్ కూడా చిన్న పాకెట్ వస్తుంది మీకు, ఇన్నర్ ఒక పాకెట్ వస్తుంది.
బిగ్ సైజ్ వస్తుంది. ఓకే,
దీనిలో కలర్స్ వస్తాయి madam.
only ninety nine rupees అండి ఇది లగేజ్ బ్యాగ్ మనకి. కలెక్షన్ కూడా బాగుందండి, కొరియర్ ఫెసిలిటీ ఉంది. ఓకే,
చిన్నపిల్లలకి స్కూల్ బ్యాగ్స్
కిడ్స్వి స్కూల్ bags. Okay,
ఇది ఏంటంటే మీకు వన్ ఫిఫ్టీలో వస్తాయి మేడం మీకు.
one fifty
ఇవన్నీ మోడల్స్ వస్తాయి మీకు.
మోడల్స్ నైస్. కిడ్స్ అయితే బాగా లైక్ చేస్తారు అసలు. ఇవి వచ్చేసరికి school bags.
School bags madam, sky bags madam. ఇవి చిన్నపిల్లలకి మీకు థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్కి సరిపోతాయి.
ఓకే,
మీకు ఇది కూడా ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ ఆఫర్ వస్తాయి madam.
sixty percent offer. వీటిలో models sixty percent offer.
Flat sixty percent offer వస్తుంది.
ఓకే,
నార్మల్ స్కూల్ బ్యాగ్స్ కావాలంటే స్కూల్ బ్యాగ్స్ వస్తాయి మీకు ఇలాగ. ఇవన్నీ స్కూల్ బ్యాగ్స్ వస్తాయి మేడం.
మోడల్స్ అయితే చాలా ఉన్నాయండి, ప్రతిదీ మనం చూపించలేం కదా.
చాలా ఉంటాయి వెరైటీ. ఏ గర్ల్స్లో వస్తాయి మీకు.
ఇదైతే గర్ల్స్కి అండి స్పెషల్లీ, బాగున్నాయి.
ఈ girls back packs madam.
Back packs. Okay
గర్ల్స్కి వాడే ఇప్పుడు ఏంటంటే కాలేజీకి చిన్న చిన్న బుక్స్ పెట్టుకోవడానికైనా మీకు హ్యాండ్ బ్యాగ్లా యూజ్ చేసుకోవచ్చు, బ్యాక్ ప్యాక్లా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే,
మీకు స్టార్టింగ్ త్రీ హండ్రెడ్ కాంచి ఉంటాయి.
starting price three hundred. Okay,
దీనిలో మోడల్స్ వస్తాయి మేడం.
కలర్ బాగుందండి, ఒకసారి ఓపెన్ చేద్దాం.
మీకు డబుల్ పాకెట్స్ వస్తాయి, డబుల్ పాకెట్ వస్తాయి, Inner కూడా పాకెట్ వస్తుంది, స్మాల్ పాకెట్, ఫ్రంట్ కూడా పాకెట్ వస్తుంది.
ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ అయినా ఇవ్వచ్చండి అసలు ఇవి. డబల్ పాకెట్స్, back pack. ఓకే, ఈ కలర్ బాగుంది అసలు. ఎంత పడుతుందండి ఇది?
ఇది ఆఫర్ పోను మీకు సిక్స్ థర్టీ పడుతుంది మేడం.
ఆరు వందల ముప్పై. ఓకే,
ఫ్యాన్సీగా ఉంటుంది, బాగుంటుంది, క్వాలిటీ కూడా బాగుంటుంది ఫ్యాబ్రిక్స్.
అవును.
ఈ జెంట్స్ స్లింగ్ బ్యాగ్స్ వస్తాయి మేడం.
ఓకే,
పాస్పోర్ట్స్ పెట్టుకోవడానికైనా మీకు బ్యాంక్స్కి వెళ్ళాలన్నా క్యాష్ తెచ్చుకోవాలన్నా బాగుంటాయి మోడల్స్. ఈ tenth class school bags madam, మీకు బిగ్ సైజ్ వస్తుంది, బాగా బిగ్ సైజ్,
ఎక్స్పాండబుల్ అండి ఫుల్ అసలు, సూపర్ అసలు.
ఫోర్ జిప్స్ వస్తాయండి.
Four zips.
Plus ఏంటంటే రెయిన్ కవర్ కూడా వస్తుంది దీనికి.
ఓకే,
బ్యాక్
మనకి రెయిన్ వచ్చినప్పుడు బ్యాగ్ తెరిచిపోతుందేమో అని ఫియర్ లేకుండా చక్కగా కవర్ చేసేయచ్చండి.
బాగా బిగ్ సైజ్ కూడా కవర్ వస్తుంది.
ఇది ఒక బెస్ట్ ఆప్షన్ చక్కగా పిల్లలకైతే. వావ్, అవును.
మీకు అసలు బుక్స్ కూడా తడవ, మీకు బాగా బిగ్ సైజ్ వస్తుంది.
ఇది ఎంత ఉందండి ప్రైస్?
ఇది ఆఫర్ పోను మీకు సెవెన్ హండ్రెడ్కి వస్తుంది.
Seven hundred only.
ఈ చిన్నవి వస్తాయి ఆఫీస్ బ్యాగ్స్, కలెక్షన్ బ్యాగ్స్ అంటారు దీన్ని.
ఓకే,
దానిలోనే బిగ్ సైజ్ వస్తాయి మేడం. ఇది
Big size
office purpose big size అన్నమాట.
బిజినెస్ పర్పస్కి అలా తీసుకెళ్తారు కదా, బాగుంది.
మీకు ఏంటంటే ఎక్స్పెంబుల్ వస్తుంది, సైజ్ కూడా పెద్దది వస్తుంది బాగా.
ఓకే
మీకు ల్యాప్టాప్ పెట్టుకోవచ్చు, మీకు వన్ డే టూ లగేజ్ కూడా పెట్టుకోవచ్చు. బాగా బిగ్ సైజ్ వస్తుంది.
ఓకే అండి.
ఈ కాలేజ్ బ్యాగ్స్ వస్తాయి మేడం మీకు. నార్మల్ కాలేజ్ బ్యాగ్స్ వస్తాయి అన్నీ. దానిలోనే బిగ్ సైజ్ మీకు స్టార్టింగ్ త్రీ హండ్రెడ్ నుంచి ఉంటాయి మేడం.
ఎంతలో ఉందండి ప్రైస్? త్రీ హండ్రెడ్ నుంచి.
త్రీ హండ్రెడ్ కానీ అబో మీకు థౌజండ్ దాకా ఉంటాయి.
ఓకే.
అన్ని వెరైటీస్ ఉంటాయి మీకు, చాలా వెరైటీస్ ఉంటాయి దీంట్లోనే మీకు. ఈ లగేజ్ బ్యాగ్స్ వస్తాయి మేడం మీకు.
ఏదైనా టూర్కి వెళ్ళినప్పుడు పెద్దవాళ్ళు తీసుకుంటారు కదా.
ఇది కూడా లేడీస్కి బాగుంటుంది, ఫ్యాన్సీగా ఉంటుంది.
అవును.
మీకు ఎప్పుడు ఏంటంటే ప్లేన్ వస్తాయి, ఇది ఏంటంటే ప్రింటెడ్ వస్తాయి మీకు.
ఓకే. కలర్ కూడా బాగుంది అసలు.
సైజు అలా వస్తుంది
ఓకే. ఈ కెపాసిటీ అసలు ఎట్లా అండి?
మీకు. టెన్ డేస్ పది జతలు దాకా పడతాయి మీకు.
పది జతల వరకు. ఓకే.
మీకు ఆ డిస్కౌంట్ పోను మీకు ఎయిట్ హండ్రెడ్కి వస్తాయి.
Eight hundred. Okay.
One year warranty వస్తాయి మీకు.
With one year warranty. వీటిలో కలర్స్ ఉంటే సింగిల్ ఆప్షన్ వస్తాయి.
కలర్స్ వస్తాయి మనకి.
ఓకే.
ఈ షాపింగ్ బ్యాగ్స్ అంటారండి.
ఓకే.
సైజు కూడా ఎక్స్పెంబుల్ వస్తుంది, సైజు కూడా బిగ్ సైజ్ వస్తుంది. ఇది డబుల్ షేడ్ వస్తుంది మీకు. ప్లెయిన్ కానీ ప్లెయిన్ కూడా వస్తాయి. దీంట్లో కలర్స్ వస్తాయి, ప్రింటెడ్ వస్తాయి, అన్ని వెరైటీలు వస్తాయి. కానీ ఇదే ప్రింటెడ్ వస్తాయి.
ప్రింటెడ్ బ్లాక్ మీద బాగుంది.
దాంట్లో ఇదో కలర్ వస్తుంది.
ఓకే.
ఇది ప్లెయిన్ వస్తాయండి దీంట్లో.
క్లాస్ కలర్ అండి.
ఇది జిమ్ బ్యాగ్స్ అంటారండి. చిన్న సైజ్ వస్తుంది బాగా, షూ కానీ అలాంటివి పెట్టుకోవాలి
అవును. ఇవి వచ్చేసరికి స్మాల్ సైజ్ ఇది.
వస్తుంది బ్యాగ్స్
ఓకే. వీటిల్లో ఏమైనా కలెక్షన్ ఉందండి జిమ్ బ్యాగ్స్?
బాగా చిన్న సైజ్. కలర్స్ వస్తాయి దీంట్లోనే మీకు.
ఓకే. నెక్స్ట్ ఏం చూద్దాం.
చాలా వెరైటీలు ఉంటాయండి. ఇది బ్యాక్ ప్యాక్స్ అనేది
ఓకే.
బిజినెస్ పర్పస్కి వాడుకోవడానికి బ్యాక్ ప్యాక్స్. ఇది ల్యాప్టాప్ పెట్టుకోవచ్చు, క్యాష్ అలాంటివి పెట్టుకోవచ్చు, ఫైల్స్ అన్నీ
ఓకే,
బాగా బిగ్ సైజ్ వస్తాయి.
బాగుంది.
దీనిలో ఇంకో మోడల్ వస్తుంది
ఇది కలర్ బాగుందండి. ఎంత పడుతుందండి అసలు ఇది?
మీకు. ఆఫర్ పోను మీకు లెవెన్ హండ్రెడ్ పడతాయండి.
Eleven hundred rupees. Okay.
Models కూడా ఉంటాయి మీకు, అన్ని మోడల్స్ ఉంటాయి.
ఓకే.
నైన్కి వస్తాయి sky bag
Five double nine, five ninety nine rupees.
only. ఇవన్నీ దీనిలో మోడల్స్ వస్తాయి.
ఓకే.
ఏదైనా సరే ఫైవ్ డబల్ నైన్కి వస్తాయి మీకు.
College bags అండి.
College bags
okay.
గర్ల్స్కి బాగుంటాయి మేడం మీకు. ఇది ఇది జీనీ కంపెనీ అని బాగుంటుంది, ఫ్యాన్సీగా ఉంటుంది.
ఓకే.
లేడీస్కి బాగా మూవింగ్ ఉంటాయి.
చక్కగా ప్రింట్ వచ్చేసింది, బాగుంది.
ఎయిట్ వీల్స్ వస్తాయండి మీకు.
ఎయిట్ వీల్స్.
లోన్ కూడా చూపిస్తా. లోన్ మీకు ఏంటంటే నెట్ ఇలా వస్తుంది మీకు. లోన్ కూడా డబుల్ పాకెట్ వస్తుంది.
డబల్ పాకెట్స్.
మీకు విడిగా పోచ్ కూడా వస్తుంది దీనికి. ట్రావెలింగ్ పెట్టేటప్పుడు మీకు పోచ్ కూడా వస్తుంది విడిగా.
ఓకే,
ఫ్యాన్సీగా ఉంటుంది, లేడీస్కి మటుకు బాగుంటుంది బాగా. ఫాస్ట్ మూవింగ్ అండి ఇది. త్రీ పీసెస్ వస్తాయి దీంట్లో, త్రీ సైజెస్ వస్తాయి.
ఎంత పడుతుంది
దీనికి వస్తుంది మేడం మీకు.
సెట్ అంతా కలిపి? లెవెన్ థౌజండ్. సింగిల్ అయినా తీసుకోవచ్చా మేము?
సింగిల్గా తీసుకోండి. సింగిల్గా మీకు ఫిఫ్టీ ప్లస్ థర్టీ ఆఫర్ వస్తుంది.
Okay
Fifty plus thirty percent offer వస్తుంది మీకు.
okay kids. Okay,
ఇప్పుడు ఏంటంటే ఇది కూడా ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయి మీకు. ఈ జెంట్స్ వాడుకుంటారు, ఇది లేడీస్కి మీకు.
girls boys.
ఇది కూడా ఎయిట్ పీసెస్ వస్తాయండి.
ఓకే, బాగుంది. పిల్లలు బాగా లైక్ చేస్తారు.
ఫ్యాన్సీగా బాగుంటుంది.
అవును, ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి ఏదైనా టూర్స్కి వెళ్ళినప్పుడు బాగుంటుంది.
ఆ టూర్స్కి వెళ్ళినప్పుడు బాగుంటుంది మేడం.
ఇవి వచ్చేసరికి అది వాటిల్లో సైజెస్ కూడా ఉన్నాయి.
టూ సైజెస్ వస్తాయి మీకు, స్మాల్ లార్జ్.
ఓకే,
ఇది ఆఫర్ మేడం మీకు ఫోర్టీన్ హండ్రెడ్కి వస్తుంది. one one three double నైన్కి వస్తుంది మీకు.
Fourteen hundred,
మీకు ఎంఆర్పి
పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
మీకు ఎంఆర్పి వచ్చి ఏడు వేల మూడు వందలు అండి.
Okay
Five years international warranty వస్తాయి.
okay,
ఏంటంటే మీకు యానివర్సరీ కూడా ఇది మీకు ఆఫర్ వస్తుంది మీకు.
అరిస్టోక్రాట్.
హర్ష కాబట్టి ఫైవ్ ఇయర్స్ warranty వస్తుంది.
Okay, నెక్స్ట్ అండి
ఈ త్రీ పీస్ సెట్ వస్తాయి మేడం మీకు.
three piece set.
Four double triple నైన్కి వస్తాయి మీకు.
ఓకే,
ఇది హర్ష గట్లో వస్తుంది, ఫైవ్ త్రిబుల్ నైన్కి వస్తాయి మీకు.
five triple nine.
దీనిలో సాఫ్ట్ మెటీరియల్ కూడా వస్తాయి మీకు. ఇవి ఫైవ్ త్రిబుల్ నైన్కి వస్తుంది.
ఇవి వచ్చేసరికి five triple nine
five triple నైన్కి వస్తుంది.
అంటే త్రీ పీస్ సెట్టా?
త్రీ పీస్ సెట్ వస్తాయి మేడం. మీకు మామూలుగా అయితే ఎయిట్ థౌజండ్ వస్తుంది మీకు. కాంబో ఆఫర్ వస్తుంది మీకు.
ఓకే, త్రీ పీస్ తీసుకోవాలి కండి ఇవి
త్రీ పీస్ ఇది ఫైవ్ ఇయర్స్ వారంటీ వస్తుంది ఏదైనా సరే.
Five years. Okay.